నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. అమ్మవారికి 2, అక్రమార్కులకు 100. జిల్లాలోని కొత్తవలస మండలం కేంద్రానికి 6 కిలోమీటర్ల దూరంలో విలువైన 100 ఎకరాలకు పైగా భూములపై అక్రమార్కులు కన్ను పడింది. 300 కోట్ల పైగా విలువైన వీటి ఆక్రమణకు ప్రయత్నం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రజాప్రతినిధుల అండదండలతో పావులు కదిపారు. ఇప్పుడు కూటమి నాయకుల అండతో చక్రం తిప్పుతూ ఉన్నారు. 2 ఎకరాలు అమ్మవారికి కానుకగా ఇచ్చి సుమారు 100 ఎకరాలు కాజేసేందుకు స్కెచ్ వేశారు. రెల్లి పంచాయతీ అప్పనదొరపాలెం గ్రామ పరిధిలోని ప్రభుత్వ భూముల్లో గిరిజనులు తరతరాలుగా పండ్ల తోటలు పెంచుతూ జీవనం సాగిస్తూ వస్తూ ఉన్నారు. ఇందులో పురాతన దారపేట తల్లి అమ్మవారి ఆలయం వారితో పాటు గ్రామీణ భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ భూములను అమ్మవారిగా భావిస్తూ ఉంటారు. విజయనగరం విశాఖపట్నం జిల్లాలో సరిహద్దులోని ఈ భూములు కాజేసేందుకు కొందరు కన్నేశారు. అప్పటి రెవెన్యూ అధికారుల సహకారంతో రెల్లి గ్రామ సర్వే నెంబర్లో 289లో 104.54 ఎకరాలు ఉన్నట్లుగా ఎండిఆర్ నమోదు చేయించారు. రెల్లి రెవెన్యూ సర్వేలో 1/8లో 288 సబ్ డివిజన్లుగా విభజించారు. ఆ పత్రాలతో సర్వే నెంబర్లో 289లో 104.54 ఎకరాలు మెట్టి భూమి జిరాయితీగా చెప్తున్నా అక్కడ భూమి లేదు. ఆ భూములు తమవేనంటూ లింక్ డాక్యుమెంట్లతో జిరాయితీ భూములుగా చూపేందుకు 1999 నుంచి కొనుగోలు రిజిస్ట్రేషన్లు చేస్తూ ఉన్నారు. ఆలయాన్ని ఆనుకుని ఉన్న భూములపై కొన్నేళ్లుగా ప్రైవేటు వ్యక్తులకు తమకు వివాదం నడుస్తుందని అప్పన్న దొరపాలెం గిరిజనులు చెప్తూ ఉన్నారు. దశాబ్దాలుగా తమ ఆధీనంలో ఆలయాన్ని 6 నెలల క్రితమే దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకోవడం వెనుక కుట్ర దాగి ఉందని గ్రహించామన్నారు. ఆలయాన్ని స్వాధీనం చేసుకున్న 6 నెలల్లోనే విద్యుత్ సరఫరాకు ప్రైవేటు వ్యక్తులతో 14 లక్షల ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనిపై రాష్ట్ర జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకువెళ్తామని గిరిజన సంఘ నాయకులు పేర్కొన్నారు. ఈ విషయంలో ఈవో శ్రీనివాసరావు వద్ద ప్రస్తావించగా దాతల నుంచి విరాళాలుగా తీసుకుని ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. అక్రమార్కుల పథకం ప్రకారం పావులు కదపడంతో దారపేట తల్లి అమ్మవారి ఆలయాన్ని 6 నెలల క్రితమే దేవాదాయ శాఖ ఆధీనంలోకి తీసుకునేలా చేశారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం 6 నెలల్లోనే ఈ ఆలయానికి వారు విద్యుత్ సౌకర్యం కల్పించేలా చేశారు. దేవాదాయ శాఖ అధికారులతో విద్యుత్ పంపిణీ సంస్థ అధికారులకు లేఖ రాయించారు. ఆలయం వరకు విద్యుత్ స్తంభాలు వేసి సరఫరా ఇచ్చేందుకు సుమారు 14 లక్షలు ఖర్చు అవుతుందని విద్యుత్ అధికారులు బదులిచ్చారు. అంత పెద్ద మొత్తం దేవాదాయ శాఖ చెల్లించే పరిస్థితి లేదు. దీంతో విశాఖ చెందిన ఓ ప్రైవేటు సంస్థ ద్వారా విద్యుత్ పంపిణీ సంస్థకు 14 లక్షలు చెల్లించేలా చేశారు. గత సోమవారం ప్రారంభించిన ఈ పనులను కొందరు గిరిజనులు అడ్డుకున్నారు. దీంతో పోలీస్ సిబ్బంది బందోబస్తు మధ్య పనులు జరుగుతూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం రెల్లి పంచాయతీ అప్పనదరపాలెం గ్రామ పరిధిలోని ప్రభుత్వ భూముల్లో గిరిజనులు తరతరాలుగా అయితే మాత్రము పండ్లు కాయలు పంట పండించుకుంటే ఒకేసారిగా కొంతమంది ఆక్రమణదారులు అయితే మాత్రము ఈ భూమిపై వందల ఎకరాలపై అయితే మాత్రము కన్ను పడింది. తర్వాత రెవెన్యూ రికార్డులో కూడాను వాళ్ళ యొక్క గత ప్రభుత్వ పాలకులతోనూ ఇప్పుడు ఉన్న కూటమి నాయకులతోనూ చేయిలు కలిపి రెవెన్యూ రికార్డులు కూడా తారుమారు చేస్తున్నట్టుగా విశ్వసనీయ సమాచారం అయితే అందుతూ ఉంది. అయితే దేవాదాయ శాఖ అయితే మాత్రం ఇప్పుడు 14 లక్షల రూపాయలు పెట్టి కరెంటు స్తంభాలు వేసే పరిస్థితి అయితే లేదు. అయితే వైజాగ్లో ఒక ప్రైవేటు సంస్థ కుమ్మక్కైనట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. గిరిజనులు అయితే మాత్రము మా యొక్క భూములలో మేము తరతరాలుగా ఇక్కడ అమ్మవారిని కొలుచుకుంటూ మేము మా పండ్లు కాయలు అని మేము పండించుకుంటే ఇప్పుడు వచ్చి ఇది మాది, ఇది అమ్మవారిని అడ్డుగా చూపుకొని అమ్మవారికి అయితే 2 ఎకరాల భూములు చూపిస్తున్నారు. వందల ఎకరాలు అయితే మాత్రం కాజేసేయడానికి కొంతమంది అయితే మాత్రం ఆక్రమణదారులు సిద్ధం అవుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే దీన్ని మీ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా మేము వెళ్తాము అని అంటే ఇక్కడ గిరిజనులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. మా యొక్క భూములను దేవుడు భూములుగా చూపించుకొని అది కూడా అమ్మవారికి ఒక 2 ఎకరాలు చూపించి కోట్ల రూపాయలకైతే మాత్రము ఇప్పుడు ఎక్కడ చూసినా సరే విజయనగరం వైజాగ్ అంతా కూడా కోట్ల రూపాయలకైతే మాత్రం పడగలెత్తుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు అమ్మవారిని చూపించి దేవుడు భూములను చూపించి అక్కడ ఉన్న పూర్తిగా మా భూములు కాసేసేయడానికి కొంతమంది ఆక్రమణదారులకి కొంతమంది అధికారులు కూడా సహాయం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇది చాలా ఇబ్బందికరంగా ఉండడంతో పోలీసు మధ్య పహారా మధ్య ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నట్టుగా మన స్క్రీన్ పై మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మాకు న్యాయం జరగకపోతే మాత్రం ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్కి ఎస్సీ ఎస్టీ కమిషన్కి మొత్తానికైతే మాత్రము చాలా వరకు వెళ్తామన్నట్టుగా గిరిజనులు వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. మొన్న మన్యం నేడు మైదానం ఎస్కోటలో అడలెత్తుతున్న నత్తలు, ఏరైన నత్తలు బకెట్లు చూస్తూనే ఉన్నాం. గత కొద్ది రోజులుగా పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడి మండలంలోని పంటలను నాశనం చేసి రైతులు నష్టపరిచిన నత్తలు ప్రస్తుతం జిల్లాలోని ఎస్కోట మండలంలో బొడ్డవర, అంబుదాసుపాలెం, కిల్తపాలెం ప్రాంతంలోని బెండ, అరటి, ఒక్క పంటలకు ఆశించి నష్టం కలిగిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అంతర పంటలు ఎక్కువగా ఆశిస్తూ ఉన్నాయి. వీటిని ఏరివేసేందుకు రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనిపై ఉద్యాన అధికారిని స్వాతి రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్న చూసి ఆమె యొక్క ప్రస్తావించగా ఆదిలోనే వీటిని నియంత్రించవలసిన అవసరం ఉందని చెప్పారు. ఒక్క నత్త వందల సంఖ్యలో గుడ్లు పెడుతుందని, సంతతి అమాంతం పెరుగుతుందని అన్నారు. నివారణకు ప్రత్యేకమైన గుళికలు మొక్క మొదట్లోనే వేస్తే నత్తలు వాటిని తిని చనిపోతాయి అన్నారు. చిలేటెడ్ కాపర్ 3 గ్రాములు, మెగ్నీ సల్ఫర్ మిశ్రమం 3 గ్రాముల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేస్తే 2 నిమిషాల్లో నత్తలు కింద పడిపోతాయి అన్నారు. వెంటనే ఏరి ఉప్పు నీటి ద్రావణంలో వేస్తే 100% చనిపోతాయని అన్నారు. ఈ ప్రక్రియను ఇప్పటికే రైతులతో చేస్తున్నామని చెప్తున్నారు. అయితే మొన్న మన్యంలో చూస్తూ ఉన్నారు నత్తలు, ఇప్పుడు ఎస్కోటలో చూస్తూ ఉన్నారు. గత కొద్ది రోజులుగా పార్వతీపురం మన్యం జిల్లాలతో పాటు కొమరాడ మండలంలో కూడాను చాలా వరకు అయితే మాత్రం నత్తలు చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. రైతులకైతే మాత్రము పంట నష్టం వాటిల్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అయితే దీనివల్ల ఏ విధంగా ప్రక్రియ, రైతులు ఏ విధంగా వాటి బారి నుండి తప్పించుకోవాలన్నట్టుగా పూర్తిగా అధికారులు అప్రమత్తం చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. క్లబ్ మిత్ర వేతన వేత అనంటూ అప్పన్నపాలెంలో క్లాప్ మిత్రతో మాట్లాడుతున్న డిపిఓ మల్లికార్జునరావు. జిల్లాలో పారిశుద్ధ్య పనులు చేస్తున్న క్లాప్ మిత్రులు నెలల తరబడి వేతనాలు అందక అవస్థలు పడుతూ ఉన్నారు. జిల్లాలోని 27 మండలాల్లో మొత్తం 2024 మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీరిలో చాలా పంచాయతీల్లో 2 నెలల నుంచి ఏడాది పైగా వేతనాలు అందలేదు. ఈ నెల 4వ తేదీ వరకు కొన్ని మండలాల్లో వరకైతే చెల్లించారు. కానీ ఇంకా 2 కోట్ల ఇక్కడ 2.78 కోట్ల బకాయిలు రావాల్సి ఉంది. ప్రతి నెల వేతనాలు చెల్లించేలా నిబంధనల మేరకు చర్యలు తీసుకోవాలని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ ఆదేశించిన అమలు కావడం లేదని కార్మికులు వాపోతూ ఉన్నారు. ప్రతి గ్రామ పంచాయతీలో ఇంటింటా చెత్త సేకరణ కోసం 250 గృహాలకు ఒక క్లాప్ మిత్ర చెత్త నుంచి సంపద సృష్టించి కేంద్రంలో మరొకరు పనిచేసేలా చూడాలని ఆయన ఆదేశించిన అమలు కావడం లేదని అన్నారు. ఇటీవల పంచాయతీలకు 15వ ఆర్థిక సంఘం నుంచి నిధులు విడుదలవుతూ ఉన్నాయి. వీటిలో టైడ్ గ్రాంట్ నుంచి 50% మించకుండా గ్రామ పంచాయతీ సాధారణ నిధుల్లో పారిశుధ్యానికి కేటాయించిన 15% నిధులకు మించకుండా నిబంధనల మేరకు ఈ నెల 10వ తేదీన లోగా క్లాప్ మిత్రుల బకాయిలు చెల్లించాలని జిల్లా పంచాయతీ అధికారి డివి మల్లికార్జునరావు చెప్తూ ఉన్నారు. ఉత్తర్వులు జారీ చేశారు. ఇందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని పంచాయతీ సర్పంచులకు, కార్యదర్శులకు, డిప్యూటీ ఎంపీడీఓలకు, ఎంపీడీఓలకు డిపిఓ ఇప్పటికే ఆదేశించారు. అయినా ఈ సమస్యను పరిష్కారానికి అడుగులు పడడం లేదన్నట్టుగా తెలుస్తుంది. పారిశుధ్య పనులు చేస్తూ ఉన్నాం కానీ క్లాప్ మిత్రుల యొక్క నెలల తరబడి వేతనాలు రాక కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి జీతాలే రావడం లేదు. కానీ వాళ్ళ యొక్క ఉద్యోగాలు అయితే చేస్తూ ఉన్నాం. కానీ ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి మా యొక్క జీతభత్యాలు అయితే మాత్రం ఇవ్వవలసిందిగా ఇక్కడ కార్మికులు కోరుతూ ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే డిపిఓ కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నప్పటికీ కూడాను మేము నివేదికలు ఇచ్చిన తర్వాత మీ బిల్లులు అనేది ఖచ్చితంగా కొంతవరకు అయితే మాత్రం వచ్చాయి, మిగతా వాటిలో కూడా రిలీజ్ చేస్తామన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంఈ న్యూస్. నేను మీ ఎంఈ నాయుడు.